శ్రీమతి మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా మోహన రాగం నవల తరువాయి భాగం. తనను తనే అసహ్యించుకుంటూ కాలేజీకి బయలుదేరింది మాలతి. 10 మంది పిల్లలకి పాఠం చెప్తున్నాడు మోహన్ ఒక రూమ్లో. ఆ ఒక్క రూమే తెరిచుంది, మిగతా గదులన్నీ మూసున్నాయి. కాలేజీ జరుగునప్పుడు ఎంత కళకళలాడుతూ ఉంటుందో ఇప్పుడు అంత కళావిహీనంగా ఉంది. కాలేజీ అంతా కామ్గా ఖాళీగా ఉంది. పాఠం చెబుతూనే ఉన్నా మాలతి ఇంకా రాలేదే అని మనసులో అనుకుంటూనే ఉన్నాడు. రాదేమో అనిపించింది ఒకసారి. గేటు వైపే దృష్టి పోనిస్తున్నాడు. దూరంగా మెల్లిగా తల వంచుకొని అందాల బొమ్మలాగా నడిచొస్తున్న మాలతిని చూడగానే మోహన్ వదనం వికసించింది. ఆమె కాలేజీ వరండాలోకి రాగానే తను క్లాస్ రూమ్లోంచి బయటకు వచ్చాడు. మీరు ఒక్క అరగంట ఆగాలి, వచ్చేస్తాను అన్నాడు ఆమెనే తదేకంగా చూస్తూ. అలంకరణలో శ్రద్ధ ఎప్పుడో పోయింది మాలతికి. జడ 2 పాయలు అల్లి వదిలేసింది. కుంకుమ బొట్టు, పసుపచ్చని పూల చీర. అవును, ఇది ఆనాడు కట్టుకున్నదే మోహన్కి జ్ఞాపకం వచ్చింది. కొద్దిగా మెరుపు తగ్గింది ఆ చీర. ఎంతోమంది ఆడంబరంగా అప్టుడేట్గా కనబడే నవనాగరిక యువతుల కన్నా అందంగా పవిత్రంగా కనబడింది మాలతి అతడి కళ్ళకి. అతడు తనని పరీక్షగా చూస్తున్నాడని తెలిసినా ఆ చూపులేవి పట్టించుకోనట్టు, మీరు క్లాస్ తీసుకోండి, నేను ఇక్కడే ఉంటానంది. ఇక్కడెందుకు, మీరు లోపలికి వచ్చి కూర్చోవచ్చు అన్నాడు మళ్ళీ. పర్వాలేదు, you carry on అంది తను మళ్ళీ. ఏదో ఆలోచిస్తూ మెట్ల మీద కూర్చుంది మాలతి. తన జీవితాన్ని సింహావలోకనం చేసుకుంటే తన జీవితంలో ఆనందం అనుభవించిన క్షణాలు చాలా తక్కువేమో అనిపించింది తనకే. ఏంటో, ఎందుకు తను జీవించడం? అన్ని రోజులు ఒకేలాగా ఉన్నాయి తనకి. భవిష్యత్తు మీద ఆశలు ఆశయాలు లేనే లేవు. తన బాగోగులు విచారించే తల్లిదండ్రులున్నారు. వాళ్ళు లేకుండా పోతే వాళ్ళ తర్వాత తనకు అండ ఎవరు? ఒంటరిగా బతకగలదా ఈ లోకంలో? మధు ఉంది, కానీ మధు ఏం చేయగలదు తనకి? తను వెళ్ళి దాని దగ్గర ఉండలేదు, అది వచ్చి తన దగ్గర ఉండడము సంభవం కాదు. భవిష్యత్ అంతా భయంకరంగా అంధకారంగా కనబడింది మాలతికి. ఆ అంధకారంలో ఒకే ఒక్క ఆశాదీపం మినుకు మినుకుమంటోంది. అదే అదే మాధవికి పుట్టబోయే పాప. పాఠం పూర్తి చేసి వాళ్ళ సందేహాలు తీర్చి బయటకు వచ్చాడు మోహన్. చెక్కిన శిల్పంలాగా చెక్కిట చెయ్యి వేచి దూరంగా ఎటో చూస్తూ కూర్చున్న మాలతి నిశ్చలత్వానికి భంగం కలిగించకూడదన్నట్టు నిల్చుండిపోయాడు మోహన్.
పిల్లలు కబుర్లతో, కేరింతలతో, పకపక నవ్వులతో గలగలలాడుతూ వెళ్ళిపోయారు. వాళ్ల గోలకి చేతనావస్థకు వచ్చిన మాలతి చటుక్కున లేచి నుంచుంది. కాలేజీ అంతా నిశ్శబ్దంగా, నిర్జీవంగా ఉంది. ఒక్క క్షణం ఆ నిశ్శబ్దానికి భయం వేసింది మాలతికి. నిలువెల్లా వణికిపోయింది. ఒకే ఒక్క క్షణం అది. తర్వాత తనను తనే సంభాళించుకుంది. పైకి ఏమీ కనపరచకుండా నిర్లిప్తంగా లోపలికి నడిచింది. మోహన్ మంత్రముగ్ధుడిలాగా ఆమె వెనకే వచ్చాడు. అతడి మనస్సు తెలియని పులకరింతతో నిండి ఉంది. పరవశంతో కూడిన కంపనం అతడిలో స్పష్టంగా కనిపిస్తోంది. ఇద్దరూ కాసేపు మౌనంగా కూర్చున్నారు. ఏదో సందేహంతో అతడి మొహంలోకి చూసిందామె. కాంక్షతో మెరుస్తున్నాయి అతడి కళ్ళు. గొంతు సవరించుకున్నాడు అతడు. మళ్ళీ ఆగిపోయాడు. ఇబ్బందిగా ఉంది మాలతికి పరిస్థితి. డిబేట్ ఎప్పుడు పెట్టుకుందాం? ఏ టాపిక్ అయితే బాగుంటుంది? మిగతావి కూడా 2-3 రోజుల్లోనే అయిపోతే బాగుంటుందేమో. మనసులో అలజడిని అదిమిపెట్టి సాధ్యమైనంత మృదువుగా అడిగింది తనే మాలతి. ఏం మాట్లాడలేదు అతడు. అసలు ఆమె మాటలు అతడికేవీ అర్థమైనట్టు లేదు. రెప్ప వాల్చకుండా ఆమెనే చూస్తూ కూర్చున్నాడు. ఎందుకో అతడికి ఇప్పుడు ఆ విషయాలేవీ మాట్లాడాలని లేదు, అవి జ్ఞాపకము లేవు. ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్న అవకాశం ఇన్నాళ్ళకి గాను ఇవాళ దొరికింది. అది జార విడుచుకోవడం అతనికి సుతరాము ఇష్టం లేదు. కాలేజీ మాటలతో వ్యర్థపుచ్చడం అసలే ఇష్టం లేదు. మళ్ళీ ఇలాంటి తరుణం తనకి దొరకదు. ఇన్నాళ్లుగా భరిస్తున్న ఈ అశాంతి ఇంక తను భరించలేడు. తన మనసులో ఉన్న భావాలన్నీ బహిర్గతం కావాల్సిందే ఈవేళ. తన ప్రశ్నకి జవాబు చెప్పకుండా తనని అలా చూస్తూ ఉంటే ఒళ్ళు మండింది మాలతికి. ఏంటి తన ఉద్దేశం? తనకేమన్నా చెడు చేయాలని చూడడం లేదు కదా? ఈ తలపుతోనే గుండె దడదడలాడడం ప్రారంభించింది. మీకు అభ్యంతరం లేకపోతే కాసేపు వ్యక్తిగత విషయాలు మాట్లాడుకుందామా? ఆమె ముఖ కవళికలను పరిశీలించి చూస్తూ అన్నాడు మోహన్. అతడు ఊహించినట్టే ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. అంటే? అర్థం కానట్టు చూసింది. అంటే మన మనసుల్లో దాగున్న విషయాలు అన్నాడు చిన్నగా నవ్వుతూ. మాలతి ఏం మాట్లాడలేదు. మనసు కుతకుతలాడిపోతోంది. అక్కడ ఇంకా ఒక్క క్షణం కూడా ఉండకూడదనుకుంది. మీరు కోపం తెచ్చుకోకండి, శాంతంగానే ఆలోచించండి. ఇంకా ఏదో చెప్పబోయాడు. ఒక్క ఊపున కుర్చీలోంచి లేచింది. కుర్చీని వెనక్కి నెట్టింది. చరచరా నడిచి మెరుపులా గుమ్మం దాటపోయింది. వెనకే వచ్చి మోహన్ ఆమె జబ్బగా పట్టుకొని గట్టిగా పట్టుకొని ఆపాడు. ఆమెను ఎలాగైనా ఆపు చేయాలనే ఆత్రతే తప్ప ఇంకో ఉద్దేశం ఏమీ లేదు అతనికి. అనుకోని సంఘటనకి నిశ్చేష్టురాలైంది మాలతి. అంతలోనే తనని తను తెలుసుకొని ఆమెను వదిలి దూరంగా నిలబడ్డాడు అతడు. మాలతి, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. ఆమె కళ్ళల్లో అసహ్యం కనబరుస్తూ మొహం పక్కకి తిప్పుకుంది. ఒక్క నిమిషం కూర్చో మాలతి, నేను నిన్నేమి చెయ్యను, భయపడకు.
మీరు నన్నేం చేయగలరు? నాకెందుకు అసలు భయం? మీరంటేనే నాకు అసహ్యం, నిర్లక్ష్యంగా అన్నది మాలతి. బాధగా చూశాడు అతడు. మీరు అసలు నన్ను ఎందుకు ఇలా వెంటాడుతున్నారు? ఏంటి మీ ఉద్దేశం? నీతో మనసిప్పి నాలుగు మాటలు మాట్లాడని అదే తన ఉద్దేశం అన్నట్టు అన్నాడు మోహన్. మీరు నాతో మాట్లాడాల్సిన విషయాలు ఏమున్నాయి? మన ఇద్దరికి ఏ విధంగానూ సంబంధం లేదే. మీరనే వ్యక్తిగత విషయాలు ఏమిటో నాకు అర్థం కావడం లేదు. ఆ రోజు గుంటూరులో మా ఇంట్లో ఆగాడు మోహన్ చెప్పబోయి. ఇతడు ఎంత నీచుడు! పెళ్లి చేసుకోవడానికి నిరాకరించిన ఇతడు ఆ రోజు సంఘటనను ఆధారం చేసుకొని తనతో తన జీవితంతో ఆటలాడాలనుకుంటున్నాడు కాబోలు. దానివల్లనే తను ఇంత లోకువైందా అతనికి? అందుకే ఒంటరిగా కాలేజీకి రమ్మని పిలిచాడా? ఎంత దగ, ఎంత మోసం, ఎంత కుట్ర! మనసులో అన్నీ పెట్టుకొని పైకి నటిస్తున్నాడు. అంతవరకు ఎక్కడో అణిగి ఉన్న కోపం పైకి ఉబికింది మాలతిలో. చీ నీచుడా, నీ బుద్ధి ఎలాంటిదో ఇప్పుడు తెలిసింది. నన్ను కాలేజీకి వాళ్ళు ఎందుకు రమ్మన్నావో బాగా తెలిసింది నాకు. దుర్మార్గుడా, ఎవరనుకుంటున్నావు నేను? మర్యాదగా నన్ను పోని, గట్టిగా అరిచింది మాలతి. మాలతి అరుపు విని మోహన్ తెల్లబోయాడు క్షణం. ఈసారి నిన్ను ఊరికే పోనీను, నీ పరువు బజారుకి ఈడుస్తాను. నా ఒంటి మీద చెయ్యి పడిందో పోలీసు రిపోర్ట్ ఇస్తాను, జాగ్రత్త అంది ఆవేశంగా మాలతి. అంతవరకు మౌనంగా మంచిగా ఉన్న మోహన్ మనసు ఎదురు తిరుగుతోంది. మండిపడ్డాడు ఈ మాటలతో. ఏంటి నువ్వు మాట్లాడేది? నీకేమన్నా మతుందా? ఎందుకు ఇలా విధులు చేస్తావు? నేనేమన్నా పురుగునా? ఎందుకలా గొంతు చించుకుంటున్నావు? ఇందులో తప్పేముంది? మనిద్దరికీ వ్యక్తిగత విషయాలున్నాయి కాబట్టే మాట్లాడాలనుకుంటున్నాను. సాధ్యమైనంతగా తన కోపాన్ని కప్పిపుచ్చుకుంటూనే వ్యక్తపరుస్తూ అన్నాడు మోహన్. తప్పేం లేదు. ఒక ఆడదాన్ని కాలేజీ పని మీద వంకపెట్టి అత్యాచారం చేయాలనుకోవడం తప్పు కాదు. నువ్వు ఒక పశువి. అసలు నీకు ఉచ్చనీచాలు తెలిస్తేగా. మంచి మర్యాద అసలే లేవు. అయినా నీతో నాకేంటి? గడ్డి పరకతో సమానంగా అన్నట్టు చూచింది అతడి వంక. ఆమె అలా చూస్తున్న కొద్దీ అతడి కోపం ఎక్కువ అవుతోంది. మగవాడికి అహం తేలికపరిచిన కొద్దీ ఎక్కువ అవుతూ ఉంటుంది. హేళనతో మాట్లాడిన మాటలు అతన్ని తను సవాలు చేసినట్టు అనిపించింది. అయినా తనని తను అదుపులో పెట్టుకుంటూ ఆమె వంక చూశాడు. ఎందుకు మాధవి ఇంకా నన్ను ఇలా చిత్రవధ చేస్తావు? నన్ను ఇలా బాధ పెట్టడంలో నీ ఉద్దేశం ఏంటి? ఇలా మనసుని క్షోభింపజేయడంలో నీకేమొరిగింది? నన్ను నా వాళ్ళకి దూరం చేయడంలో నీకేమొచ్చింది? నాకు చెడ్డ పేరు వస్తే నీకేం తృప్తి కలిగిందో చెప్పు. ఇన్నేళ్ళు నేనెంత మనఃక్లేశం అనుభవించానో నీకేం తెలుసు? మనశ్శాంతి లేకుండా ఎంత అనుభవించానో, ఎంత బాధ అనుభవించానో ఎవరికి చెప్పను. నాన్న రారా అనే అమ్మ దగ్గరికి వెళ్ళలేక, ఇక్కడ ఉండలేక 2.5 సంవత్సరాలు దిక్కులేని వాడిగా ఎంత ఒంటరితనం అనుభవించానో నాకే తెలుసు, ఆ భగవంతుడికే తెలుసు. అరుణ ఎన్ని మాటలంది నన్ను. ఇంకోళ్ళైతే దాన్ని చంపి తాను ఆత్మహత్య చేసుకునేవాళ్ళు. నేను ఇవన్నీ చేయలేదు. ఎందుకు? ఎప్పటికైనా నిజం బయటపడుతుందని, నన్ను వాళ్ళు తెలుసుకుంటారని. ఆ నిజం బయటపడేదెలా? నీ ద్వారానే పడాలి. అవును, అందుకే ఇన్నాళ్ళు వేచి ఉన్నాను. ఈ బాధ ఎవరితోనూ చెప్పుకోలేక, మింగలేక, కక్కలేక శివుడు హాలాహలాన్ని గొంతులోనే ఉంచుకున్నట్టు ఒక్కడినే అంతా భరించాను. ఒక్కొక్కసారి ఈ ఆలోచనలతో పిచ్చెక్కిపోయేది, వెర్రి కోపం వచ్చేది, విపరీతమైన ఆవేశం వచ్చేది. ఇంత బాధ అనుభవించడానికి నేను చేసిన పాపం ఏమిటి? నేను ఏం చెప్పినా నిజాన్ని ఎవ్వరూ ఎందుకు నమ్మరు? నువ్వు చెప్పిన అబద్ధాన్నే ఎందుకు నమ్మాలి? అందరూ నన్నే ఎందుకు దుయ్యబెట్టాలి? దీనికంతటికి కారణం నువ్వే. నువ్వే అబద్ధాల కోరివి, రాక్షసివి, పిశాచివి. నన్ను బతికుండగానే ఇలా జీవోత్సవాన్ని చేసిన దయ్యానివి నువ్వు. దుర్మార్గుడా, నా పరువు తీసావు, నన్ను సర్వనాశనం చేశావు. మనిషికి ఎంతో విలువైంది శీలం, అదే నాకు లేదని అందరి చేత అనిపించావే. అసలు నీకేం అధికారం ఉంది నా బతుకు నాశనం చేయడానికి చెప్పు? నేనేం చేయకపోయినా నిష్కారణంగా నాకు చెడ్డ పేరు తెచ్చావు. నా మీద ఎంత పెద్ద నేరం మోపావు? అసలు అలా చెప్పడానికి నోరెలా వచ్చింది? ఆ అపవాదు తొలగించుకోవడానికి ప్రయత్నించి ప్రయత్నించి చివరికి విఫలునయ్యాను. నా చెల్లెలు బహిరంగంగా అందరి ఎదుట నన్ను ద్వేషిస్తుంటే నేను ఏం చేయాలో తెలియక విలవిల్లాడిపోయాను. నన్ను నీచాతి నీచమైన మాటలు అంటుంటే నేను భరించలేకపోయాను. అందుకే ఆ దెబ్బలకు తట్టుకోలేక దూరంగా పారిపోయి వచ్చేసాను. నాకు ప్రపంచంలో ఉన్న ఆత్మీయులు ఇద్దరే ఇద్దరు, తల్లి చెల్లెలును. నీ వల్ల నా వాళ్ళు ఇద్దరూ నాకు దూరమైపోయారు. నిన్నేం చేస్తే పాపం ఉంటుంది? నన్ను చీదరించుకుంటున్నావే. నిజంగా ఆ రోజు నాకు మంచి అవకాశం. ఏం చేస్తున్నా నీ గతేమయ్యేది? కానీ నేను అలాంటి వాణ్ణి కాదు అప్పుడు. ఇప్పుడు వచ్చిన చెడ్డ పేరు ఎట్లాగో వచ్చింది, అది పోయేది కాదు. ఇంక నేను దేనికి భయపడాలి? చెయ్యని నేరానికి శిక్ష ఎలాగో అనుభవించాను. ఈ సమయం నేను వృధా పోనేను. నిన్ను ఊరికే వదలను. నేనేం చెయ్యలేనన్నావు, చూడు ఏం చేస్తానో బాగా చూడు. నిన్ను నా ఇష్టం వచ్చిన రీతిల్లో నడిపేస్తాను, అనుభవిస్తాను. నా ఇష్టం, నా ఇష్టం. వికటంగా నవ్వాడు. ఏం మాట్లాడుతున్నాడో తనకే తెలియని స్థితిలో ఉన్నాడు మోహన్. ఆవేశం, ఉద్రేకం, కోపం, కసి అతన్ని లోబర్చుకున్నాయి. నిర్జీవమైన కాలేజీ నిశ్శబ్దంగా ఉంది. అంతటా ఇద్దరే ఉన్నారు కాలేజీ మొత్తం మీద. అది మారుమూల గదిలో. మాలతి తన గుండె చప్పుడు తనకే వినిపిస్తోందనుకుంది. లోపల భయం భయంగా ఉన్నా పైకి గంభీరంగానే ఉంది. ఒక్కొక్క అడుగు ముందుకేస్తున్నాడు మోహన్. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. మనిషి నిలువెల్లా వణికిపోతున్నాడు. కుర్చీ వెనక ఉంది మాలతి. మరుక్షణంలో అతడి చేతికి చిక్కేదే.
ఆగు గర్జించింది. ఆ అరుపుకి కాలేజీ అంతా ప్రతిధ్వనించింది. కుర్చీ ఎత్తి పట్టుకుంది విసరడానికి. తనను తను రక్షించుకోవడానికి ఏమైనా చేస్తుంది. ఆ కుర్చీనే తను పట్టుకున్నాడు మోహన్. అది తన మీద పడకుండా ఆపాడు. అంత దగ్గరగా అతడు రావడంతో కంపరం ఎత్తింది ఆమెకి. కుర్చీని వదిలేసి దూరంగా వెళ్ళింది. పెద్ద గాలి వీచి ఉన్న తలుపులు రెండు మూసుకున్నాయి. కిటికీ రెక్కలు టపటపా కొట్టుకుంటున్నాయి. మోహన్ కుర్చీని కింద పెట్టి ఆ కుర్చీలో తను కూర్చున్నాడు. కుర్చీ తలుపున ఆనుకునుంది. తనిప్పుడు బందీ. ఇంకా తన పతనం తప్పదు. బయటికెళ్లే మార్గం కూడా లేదు. ఈ రాక్షసుడి చేతిలో బలికాక తప్పదు. ఆమెలో ఒక విధమైన తెంపు, మొండి ధైర్యం వచ్చాయి. నేను ఇదివరకటి మాలతిని కాదు, ప్రతి చిన్నదానికి బెదిరిపోవడానికి. నువ్వేం చేసినా ఊరుకోను, అయినా నువ్వు నన్నేం చేయగలవు? హేళనగా నవ్వింది. మళ్ళీ అదే మాట. మోహన్ మనసులో ఏదో చెయ్యమని, కసి తీర్చుకోమని తొందర పెడుతోంది మనసు. బలవంతాన తనని తనే నిగ్రహించుకుంటున్నాడు. నువ్వు రంగులు మార్చే ఊసర వెళ్ళవని ఇన్నాళ్ళు కనిపెట్టలేకపోయాను. నాదే పొరపాటు. ఆనాడు నువ్వు మంచివాడివి అనుకున్నాను. కానీ మేకవన్నె పులివని, పయోముఖ విషకుంభానివని, తేనె పూసిన కత్తివని ఇప్పుడే తెలుసుకుంటున్నాను. నువ్వింత దుర్మార్గుడివని తెలుసుంటే ముందే జాగ్రత్త పడేదాన్ని. అసలు ఇక్కడికి వచ్చి ఉండేదాన్ని కాదు. ఇప్పుడైనా మించిపోయిందేం లేదు. నాకు జీవితం మీద మమకారం లేదు. నేను బతికేది కేవలం మా అమ్మా నాన్నల కోసమే. కానీ నా శీలం మీద నాకు మమకారం ఉంది. అది ఒక్కటే నాకు మిగిలింది. అదే నాకు కరువైన నాడు నా శీలం పోవడానికి ముందు నా ప్రాణాలే పోతాయి, అంతే. వేలిన ఉన్న వజ్రపుటుంగరం తళుక్కుని మెరిసింది. మోహన్ మనసు తొట్టుబడింది. నేను బాధపడ్డాను బాధపడ్డాను అంటున్నావే, నిజంగా ఆలోచిస్తే బాధపడింది ఎవరు? నేను, నా తల్లిదండ్రులు. తెలుసా, నన్ను కన్నందుకు నా తల్లిదండ్రులు చిత్రవధను అనుభవిస్తున్నారు. నేను ఆడదానిగా పుట్టడమే నేను చేసుకున్న మహాపాపం. నా మూలంగా వాళ్ళ మనసులు ఎంత బాధపడుతున్నాయో నీకేమైనా తెలుసా? వాళ్ళు నా కోసం, నేను వాళ్ళ కోసం. మా మనసుల్ని మేమే మభ్యపెట్టుకొని జీవిస్తున్నాం. ఆడపిల్లకి, అందులో పెళ్లిగాని పిల్లకి చెడ్డ పేరు వస్తే ఆమెకి ఇంకా బతికే లేదు. ఆమె జీవచ్ఛవం. నేను ఈ లోకం దృష్టిలో శీలహీనురాలిని, చెడిపోయిందాన్ని. ఉలిక్కిపడ్డాడు మోహన్. ఆశ్చర్యంగా చూశాడు ఆమె వంక. అతడి ఆవేశం, కోపం, కాంక్ష ఒక్కొక్కటే అతన్ని వదిలిపెట్టి వెళ్ళిపోసాగాయి. ఇవన్నీ చెప్పి నీ దృష్టిలో ఇంకా చులకన కావడం నాకు ఇష్టం లేదు. కానీ నువ్వేదో బాధపడిపోయావని, దానికి కారణం నేనని అనుకుంటున్నావే, అందుకని నిజం చెప్పి నీ కళ్ళు తెరిపించాలని నా ప్రయత్నం, అంతే. ఆగిందామె.
కుర్చీలోంచి లేచి అటూ ఇటూ పచార్లు చేయడం మొదలుపెట్టాడు మోహన్. కుర్చీని ఇవతలు లాగి తలుపులు రెండు బార్లుగా తెరిచి తలుపును ఆనుకొని నుంచుంది మాలతి. నేను ఎందుకు శీలహీనురాలయ్యానో తెలుసా? ఒక్క రాత్రి పొద్దుపోయేదాకా నీ ఇంట్లో నీతో ఉన్నందుకుట. నాకు కళ్ళు కనబడకుండా పోయాయిట, కండకావరం ఎక్కిందానిట. మా అమ్మా నాన్న ఎంత కుమిలిపోతున్నారో ఎందుకో తెలుసా? నన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. వచ్చినా వచ్చినట్టే వెళ్ళిపోతున్నారు. మా నాన్న నా పెళ్లి సంబంధాల కోసం ఎన్ని చెప్పుల జతలు అరిగిపోయేట్టు తిరిగారో, ఎంతమంది చేత చీకొట్టించుకున్నారో. మా అమ్మ నా పెళ్లి దిగులుతో మంచం ఎక్కింది. అందరూ మొహాన్నే మీ అమ్మాయి నడత మంచిది కాదు అన్నప్పుడు వాళ్ళు ఎంత క్షోభ అనుభవించారో ఆలోచించు. ఇవన్నీ నీకేం తెలుసు? తెలియాల్సిన అవసరమేముంది? నేను ఎన్నిసార్లు ఆ విషం లాంటి మాటలు విని హరాయించుకున్నానో, ఎన్ని విమర్శలకు గురయ్యానో, ఎంతమంది ఎగతాళి మాటలకు నొచ్చుకున్నానో, ఓర్చుకున్నాను, ఎన్ని అపహాస్యాల పాలయ్యానో ఆ భగవంతుడికే తెలుసు. నేను బాధపడుతున్నట్టు మా తల్లిదండ్రులకు కూడా తెలియకూడదు, లేకపోతే వాళ్ళు కుంగిపోతారు. పైకి నవ్వుతూ తుళ్ళుతూ ఉండాలి. బా, నరకం అనుభవించాను. ఎదుటి వాళ్ళ తప్పుల్ని వేలెత్తి చూపే ఈ గురివింద గింజ, దీన్నే సంఘం అంటారు కదా, అదే నన్ను చురకత్తిలా కోసింది. బలి పశువుల అన్నింటికీ తల వంచాను. నరకయాతన పెట్టింది, అన్నీ భరించాను. అమ్మా నాన్నల కోసం, వాళ్ళ మనశ్శాంతి కోసం. ఆశ్చర్యంగా కథలాగా ఉంది కదూ నేను చెప్పేది? అవును, నా జీవితమే ఒక కథ అయిపోయింది. కానీ ఆ కథ సంతోషంగా చెప్పుకోవడానికి నేను నోచుకోలేదు. నీళ్లు చిప్పిల్లాయి మాలతి కళ్ళలోకి, నోరి పెగిలి రావడం లేదు మోహన్కి. నిన్ను అవమానించింది, విమర్శలకు గురి చేసింది నీ చెల్లెలు ఒక్కతే. నువ్వు అక్కడి నుంచి పారిపోయి వచ్చి అది తప్పించుకున్నావు. వాళ్ళకి దూరంగా ఉండి నిన్ను నువ్వే వంచుకున్నావు. నీకు జీవితం హాయిగా సాగిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఇక్కడ. నిశ్చింతగా బాధలన్నీ మర్చిపోయినా మళ్ళీ నీకు జ్ఞాపకం చేసేవాళ్లే లేరు ఇక్కడ. నువ్వే పంతం పట్టి మూర్ఖంగా నీ వాళ్లకు దూరంగా ఉన్నావు. కానీ నా సంగతో ఎక్కడికొచ్చినా నా దురదృష్టం నన్ను వెంటాడుతూనే ఉంది. ఇక్కడ మనశ్శాంతిగా లేదు. ఎందుకలా ఆశ్చర్యంగా చూస్తావు? నువ్వు ఇక్కడే నేను పనిచేసే కాలేజీలో ఉండడం నా దురదృష్టం కాకపోతే మరేమిటి? ఈ సంగతి తెలిసిన నాన్న అమ్మలకి ఎప్పుడూ ఇదే బాధ. ఇప్పుడు బాధే. ముళ్ళు అరిటాకు ఇంటికి వచ్చినందువల్ల ఆ సామెతల నాకే కదా అన్ని బాధలు. నేను చెడ్డదాన్ని మీ ఇంటికి వచ్చినందువల్ల, ఇక్కడ ఉద్యోగానికి వచ్చినందువల్ల నాకే కదా నష్టం.
నా మూలంగా నా తల్లిదండ్రులకు బాధ. నేనే మగవాడిగా పుట్టుంటే నాకు పెళ్లి చేయలేకపోయానే అని బాధపడేవారు కాదు నా తల్లిదండ్రులు. ఎటు వెళ్ళినా హేళనతో కూడిన నవ్వులు, ఎత్తి పొడుపులు, సానుభూతులు. ఇవి నాకు, నాతో పాటు వారికి తప్పట్లేదు. వీటి మధ్య అనుక్షణం నలుగుతూ 2.5 సంవత్సరాలు గడిపాను. నేను ఇక్కడేదో కొత్త జీవితం ప్రారంభిద్దామని, పాతవన్నీ మర్చిపోదామని భ్రమపడ్డాను. ఇక్కడ ఎదురు దెబ్బైతుంది. ఇప్పుడు చెప్పు, బాధపడ్డది నిజంగా నువ్వా నేనా? ఏం మాట్లాడతాడు మోహన్? నువ్వేం మాట్లాడతావు? మాట్లాడలేవు, నాకు తెలుసు. నువ్వు మాట్లాడేవాడివే అయితే నన్ను పెళ్లి చేసుకోవడానికి నిరాకరించేవాడివే కాదు. ఆఖరికి అభిమానం చంపుకొని ఆశలు నింపుకొని నీకు నన్ను ఇస్తామని అడిగారు మా నాన్నగారు. అందరిలో నువ్వు ఒకడివయ్యావు. నువ్వు నన్ను చేసుకోనన్నావు. ఆ మాట వినంగానే నాకు నీ మీద చాలా కోపం వచ్చింది. నా కోసం కాదు, మా అమ్మా నాన్నల కోసం కోపం తెచ్చుకున్నాను నీ మీద. నా ఈ స్థితికి కారకుడైన నువ్వే నన్ను చేసుకోనంటే మా నాన్న అమ్మ నివ్వెరపోయారు. ఇది మోహన్కి కొత్త విషయం. ఏదో అడగబోయి ఆగిపోయాడు. కానీ ఎందుకు నన్ను చేసుకోనన్నావో ఇప్పుడు అర్థమైంది నాకు. ఇప్పుడు నాకు నీ మీద ఒక్క కోపమే కాదు, అసహ్యం, ద్వేషం, అయిష్టం. అవును, పెళ్లి చేసుకుంటే ఈ నీ ఆటలన్నీ ఎలా సాగుతాయి? పెళ్లి చేసుకోకుండా ఉంటే ఎంతమంది ఆడపిల్లలతోనైనా ఆడుకుంటూ ఉండొచ్చు కదా. ఛీ, ఏం మగవాళ్ళు, ఏం చేసినా చెల్లిపోతోందని అహం. నీ గాలి సోకినా నేను అపవిత్రం అయిపోతాను. నీతో ఇన్ని మాట్లాడడం వృధా. కానీ ఒక్కటి తెలుసుకో, ఆడదంటే ఆటబొమ్మ కాదు. దానికి మనస్సు, హృదయం, ప్రేమ, గౌరవం, ఆత్మాభిమానం అన్నీ ఉంటాయి. నీలో ఏమన్నా మంచితనం ఇంకా మిగిలి ఉంటే ఇంకా ఎప్పుడూ ఇలా ఆడవాళ్ల జీవితాలతో ఆడడానికి ప్రయత్నం చేయకు. కళ్ళు ఎర్రగా ఉన్నాయి, జుట్టు గాలికి ఎగురుతోంది. అపర కాళికాదేవి రూపంలో ఉన్న మాలతిని చూస్తే భయం వేసింది మోహన్కి. ఇక్కడికి ఆపుదాం.